pithapuramలో జనసేనాని పవన్ కళ్యాణ్ కోసం తన సీటును త్యాగం చేశాడు టీడీపీ మాజీ ఎమ్మెల్యే ఎస్వీఎస్ఎన్ వర్మ. అప్పట్లో ఆయన విధేయులంతా రోడ్డెక్కి ధర్నాలు చేశారు. pithapuramలో టీడీపీ ఆఫీస్ ఫర్నిచర్ తగలబెట్టారు కూడా. అయితే చంద్రబాబు జోక్యం చేసుకుని వర్మని పిలిచి ప్రత్యేకంగా మాట్లాడి ఒప్పించారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఆయనకు ఎమ్మెల్సీ పదవితో పాటు మంత్రిగా అవకాశం ఇస్తానని హామీ ఇచ్చినట్లు వార్తలు వచ్చాయి. pawan kalyan pithapuram నుంచి బ్రహ్మాండమైన మెజారిటీతో గెలవడంతో వర్మ పాత్ర కూడా కీలకం. అలాంటిది ఎమ్మెల్యే కోటా ఎమ్మెల్సీల్లో ఆయన పేరు లేదు. గతంలో ఖాళీ అయిన ఈ రెండు ఎమ్మెల్సీలకు కూటమి అభ్యర్థులుగా సి రామచంద్రయ్యతో పాటు హరిప్రసాద్కు అవకాశం ఇచ్చారు సీఎం చంద్రబాబు. తాను వైసీపీకి రిజైన్ చేయడంతో ఖాళీ అయిన స్థానంలోనే సి రామచంద్రయ్యకు మళ్లీ ఛాన్స్ ఇచ్చారు. అయితే పవన్ కళ్యాణ్ పొలిటికల్ అడ్వైజర్ హరిప్రసాద్కు ఇంకో సీటు ఇచ్చారు. దాంతో వర్మకు మొండి చేయి మిగిలింది. pithapuramలో పవన్ పోటీ చేయకుండా ఉంటే వర్మకే టీడీపీ టికెట్ దక్కేది. ఆ సీటు త్యాగం చేసినందుకు ఎమ్మెల్సీ, మంత్రి పదవి ఇస్తానని చంద్రబాబు, పవన్ కళ్యాణ్ హామీ ఇచ్చి ఇప్పుడు అన్యాయం చేస్తారా అని వర్మ వర్గీయులు మండిపడుతున్నారు. పవన్ కూడా యూజ్ అండ్ త్రో పాలిటిక్స్ కి అలవాటు పడ్డారని ఆరోపిస్తున్నారు. అయితే స్థానిక సంస్థలు, గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ స్థానాలు తప్ప మండలికి జరిగే మిగతా ఎన్నికల్లో టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి అభ్యర్థులు ఏకగ్రీవంగా ఎన్నికయ్యే ఛాన్స్ ఉంది. అందుకే వర్మను ఇప్పుడు కాకపోయినా మరోసారి ఎన్నిక చేస్తారన్న వాదన టీడీపీ శ్రేణుల్లో వినిపిస్తోంది. కానీ ఫస్ట్ ప్రియారిటీ ఎందుకు ఇవ్వలేదని వర్మ అభిమానులు ప్రశ్నిస్తున్నారు. అన్యాయం చేస్తే మాత్రం ఊరుకునేది లేదని స్ట్రాంగ్ వార్నింగ్ ఇస్తున్నారు.